హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఇక ఘోర విషాదం, ముప్పై మూడు వేల మంది కన్నుమూత. ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక జీవితంలో ఎన్నో ఆశలతో వలస మార్గాన్ని ఎంచుకునే అమాయక ప్రజల ప్రాణాలు మధ్యంతర సముద్రంలో కలిసిపోతున్నాయి. మెరుగైన భవిష్యత్తు కోసం ఆశతో ఆఫ్రికా తీరం దాటి యూరప్ వెళ్లాలనుకున్న వలసదారుల కలలు మధ్యంతర సముద్రంలోనే ఆవిరవుతున్నాయి. ఇక గతంలో ఎంతోమంది ఇలా సముద్రంలో ప్రాణాలు కోల్పోయినప్పటికీ బతుకు తెరువు కోసం నిత్యం వందలాది మంది తమ ప్రాణాలతో చెలగాటమాడుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక తాజాగా లిబియా తీరంలో జరిగిన ఘోర పడవ ప్రమాదంలో ఇద్దరు పసికందులతో సహా యాభై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ హృదయ విదారక ఘటనలో కేవలం ఇద్దరు నైజీరియా మహిళలు మాత్రమే ప్రాణాలతో బయటపడగా వారి కళ్ళ ముందే తమ కుటుంబ సభ్యులు సముద్రంలో మునిగిపోయారు. ఇక తాజా పడవ ప్రమాదంపై ఐక్యరాజ్య సమితికి చెందిన అంతర్జాతీయ వలస సంస్థ కీలక వివరాలు వెల్లడించింది. ఈ వివరాల ప్రకారం సుమారు యాభై ఐదు మంది వలసదారులతో కూడిన రబ్బర్ బోటు ఫిబ్రవరి ఐదో తారీఖున గురువారం రాత్రి పదకొండు గంటల సమయంలో లిబియాలోని జావియా నగరం నుండి బయలుదేరింది. ఇక ప్రయాణం మొదలైన ఆరు గంటలకే సముద్రపు అలల ఉధృతికి బోటులోకి నీరు చేరి జువారా తీరానికి సమీపంలో బోల్తా పడింది. ఇక ప్రాణాలతో బయటపడిన ఇద్దరు మహిళలలో ఒకరు తన భర్తను కోల్పోగా మరొకరు తన ఇద్దరు పసిబిడ్డలను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. ఈ ప్రమాదంతో మొత్తం యాభై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మధ్యధరా సముద్రం వలసదారులకు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మార్గంగా మారింది. ఐక్యరాజ్య సమితి డేటా ప్రకారం గత కొన్నేళ్లలో జరిగిన ప్రమాదాల గుణాంకాలు భయం కొలుపుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఒక మధ్యధరా సముద్ర మార్గంలోనే సుమారు పదమూడు వందల నలభై రెండు మంది మరణించారు. ఇక ఈ ఏడాది ప్రారంభమైన కేవలం నలభై రోజుల్లోనే ఈ తాజా ప్రమాదంతో కలిపి మొత్తం నాలుగు వందల ఎనభై నాలుగు మంది వలసదారులు మృత్యువాత పడ్డారు. ఇక గత నవంబరు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మరో ఘటనలో నలభై రెండు మంది సూడాన్, సోమాలియా వలసదారులు ఇదే ప్రాంతంలో గల్లంతయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు మొత్తం ముప్పై మూడు వేల మందికి పైగా ఈ సముద్ర మార్గంలో ప్రాణాలు కోల్పోవడం గమనార్హం. ఇక యుద్ధం, పేదరికం, ఆకలి నుండి తప్పించుకోవటానికి ఆఫ్రికా దేశాల ప్రజలు అక్రమ రవాణాదారులను ఆశ్రయిస్తున్నారు. పాతబడిపోయిన, గాలి తక్కువగా ఉన్న రబ్బరు బోట్లలో సామర్థ్యానికి మించి జనాన్ని ఎక్కించి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. లిబియాలో కొనసాగుతున్న అస్థిరతను అడ్డం పెట్టుకుని స్మగ్లింగ్ నెట్వర్క్లు భారీగా లాభపడుతున్నాయి. ఈ వరుస ప్రమాదాలు అంతర్జాతీయ సమాజానికి ఒక హెచ్చరిక. వలసదారుల కోసం సురక్షితమైన మార్గాలను ఏర్పాటు చేయకపోతే మధ్యధరా సముద్రం మరిన్ని వేల మందికి సామూహిక సమాధిగా మారుతూనే ఉంటుందని విశ్లేషకులు విమర్శిస్తున్నారు.